Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉన్న అమేజింగ్ రెసిపీ అండి. ఇన్ఫ్యాక్ట్ మా ఫ్యామిలీలో ఇది ఒక సిగ్నేచర్ డిష్ అని చెప్పుకోవచ్చు. దీని పేరు ఏంటి అంటే chicken gola kebab with smoky flavour అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు మరియు తయారు చేసే విధానం చూసేద్దాము ఫాస్ట్ ఫాస్ట్గా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇది ట్రై చేయండి. చికెన్ తెచ్చుకున్నప్పుడంతా ఇది గోలా కబాబ్ చేయాలి అని పిల్లలు డిమాండ్ తప్పకుండా 100% డిమాండ్ చేస్తారనేది నా ఒపీనియన్. దీనికోసము నేను 300 గ్రామ్స్ ఉందండి, హాఫ్ కిలోకి తక్కువ, పావు కిలోకి ఎక్కువ ఉంది. బోన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత haldi powder quarter teaspoon, jeera powder half teaspoon, black pepper powder half teaspoon, red chilli powder half teaspoon, dhania powder అండి అది కూడా ఒక half teaspoon, quarter teaspoon వరకు home made garam masala powder, hung curd తీసుకున్నానండి, fresh curd 1 tablespoon, ginger garlic paste 1 tablespoon. వీటన్నిటిని చక్కగా నీట్గా బాగా అన్ని ముక్కలకంతా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ గోలా కబాబ్ అనేది మా ఫ్యామిలీలో సిగ్నేచర్ రెసిపీ అండి. ఇది అందరికీ ఫేవరెట్, చాలా ఇష్టంగా తింటారు. దట్టు ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత మ్యారినేషన్ కోసము ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ ఇచ్చేయచ్చు. ఇంకా లేదు అంటే ఒక 10 మినిట్స్లో అన్నా అట్లా చేసి గ్రైండ్ చేసేసుకోవచ్చు. మిక్సీ జార్ తీసుకొని మనము మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా మనము బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకోండి. ఎక్కువ ఉంటే, నాకు కొంచెమే ఉంది కాబట్టి నేను ఒకటేసారి జార్లో వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక బ్రెడ్ స్లైస్ కాస్త అలా రఫ్గా తుంచేసి వేసుకున్నానండి. ఇందులో ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, హెల్దీ ఐటమ్ అనమాట. తర్వాత green chillies according your taste and spice అని బట్టి వేసుకోవచ్చు. తర్వాత మీడియం సైజు ఆనియన్ ఒకటి చాప్ చేసి వేసుకున్నాను. Red chilli flakes 1 teaspoon అలా వేసుకున్నాను. పచ్చిమిర్చి నేనైతే 2 అలా సన్నగా తరిగేసి వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు ఘీ యాడ్ చేశానండి. చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకు అనేది లేకుండా సాఫ్ట్గా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ పేస్ట్గా కాకుండా కాస్త అలా కోర్స్గా ఉన్నా పర్లేదు. తర్వాత మనము ఇప్పుడు ఒక సీక్రెట్ ప్రాసెస్ అండి. ఒక స్మోకీ ఫ్లేవర్ అనుకున్నాం కాబట్టి అందరూ చార్కోల్తో చేసుకుంటుంటారు, అందరికీ అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను ఒక ఐడియా చేశానండి. సినమిన్ స్టిక్ లేదా దాల్చిన చెక్క తీసుకొని కాస్త పెద్దది మనము బర్నల్ పైన కాల్ చేసుకున్న తర్వాత బౌల్లో పెట్టేసుకుని దానిపైన ఘీ వేసేసుకుంటే చూడండి చక్కగా మనకు స్మోకీ ఫ్లేవర్ వచ్చేసింది అనమాట మన ఈ చికెన్ మిక్చర్కి అంతా.
తర్వాత మనము బౌల్ని జాగ్రత్తగా రిమూవ్ చేసుకోండి. చల్లగా ఉంటే చేత్తో చేసుకో, లేకపోతే అట్లా టోంగ్స్తో పట్టుకొని తీసేసుకోవచ్చు. ఈ మిక్చర్ని అంతా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. మన స్మోకీ ఫ్లేవర్ అంతా మనవి చికెన్ మిక్చర్కి అంతా పట్టేటట్లు చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక సాసర్ తీసుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకున్నానండి. హ్యాండ్స్ గ్రీస్ చేసుకొని మనకు ఎంత సైజ్ కావాలంటే, నేనైతే ఒక లెమన్, కొంచెం పెద్ద సైజు లెమన్ ఉంటుంది కదా, నిమ్మకాయ అంతా బాల్స్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఎక్కువ తీసుకుంటే త్వరగా వేగదన్న ఉద్దేశంతో నేను మీడియం సైజు తీసుకున్నాను. యాక్చువల్గా గోలా కబాబ్స్ అంటే రౌండ్గానే ఉంటాయి. మా ఇంట్లో వాళ్ళకి అయ్యో వద్దు రౌండ్ రౌండ్గా ఉంటే నాకు <laughs> ఇంట్లో జామున్స్ గుర్తొస్తాయి, వద్దు మమ్మీ ఇది వేరే రకంగా చేయండి అంటే, నేను కాస్త ఫస్ట్ మీకు చూపించడానికని గోలా కబాబ్స్ని ఇట్లా రౌండ్ బాల్స్ లాగా చేసి చూపిస్తున్నానండి. ఇన్ఫ్యాక్ట్ చేసుకోవడం కూడా అలానే కరెక్ట్. కాకపోతే మా పిల్లలకి ఈ సిలిండర్ టైప్ ఉంటే బాగుంటుంది అంటే నేను ఈ షేప్ ఇస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది ఫాలో అయిపోవచ్చు. ఒక ఏమంటారు ఇది, చాప్ స్టిక్స్ కానీ లేకపోతే ఇలాంటి ఒకటి కబాబ్ కడ్డీ కానీ అలా ఉంటే మనము ఆయిల్ చేసుకున్న గ్రీస్ చేసుకున్న హ్యాండ్స్తో ఇలా వీడియోలో చూపించిన విధంగా రౌండ్ రౌండ్గా బాల్స్ కానీ సిలిండ్రికల్ షేప్ కానీ ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఏం కష్టమేం లేదండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా మన గోలా కబాబ్స్ రెడీ అయిపోతున్నాయో. హ్యాండ్స్ గ్రీస్ చేసుకోవాలి. మనం తీసుకున్న కడ్డీకి కూడా గ్రీస్ చేసుకుంటే స్టిక్ కాకుండా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తాయి. మనం హోల్స్ కాస్త పెద్దగా పెట్టుకుంటేనే లోపల బాగా చక్కగా కుక్ అవుతాయండి. మరీ చిన్నగా స్టిక్స్, టూత్ పిక్ అలాంటివి యూజ్ చేయొద్దు. కాస్త ఇలా పెద్దగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హై హీట్ పెట్టాలండి. ఆయిల్ వేసి, షాలో ఫ్రై కాబట్టి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. మనం నార్మల్గా చికెన్ పకోడా కానీ చికెన్ టిక్కా కబాబ్స్ అలా చేసుకుంటున్నాం డీప్ ఫ్రై చేసి, అలా కాకుండా ఇది షాలో ఫ్రైలోనే మనకు ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. మనము ఫ్లేమ్ని రెగ్యులేట్ చేసుకోవాలండి. మీడియం టు లో పెట్టుకోవాలి. హై పెట్టుకుంటే ఫస్ట్లో పెనం హీట్ అయ్యే వరకు హైలో పెట్టుకోవచ్చు. తర్వాత నుండి మీడియం టు లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి ఫ్లేమ్ని. హై హీట్లో పెట్టుకుంటే కలర్ వస్తుంది, బట్ మన మిక్చర్ అంతా లోపలంతా కుక్ కాదు కాబట్టి జాగ్రత్తగా టర్న్ చేసుకుంటూ జెంటిల్గా అన్ని వైపులా సమానంగా ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా, ఎంత చక్కగా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ గోలా కబాబ్స్ని ఫ్రై చేసుకొని ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి.
లోపల కూడా చక్కగా ఉడికిపోతాయండి. మీకు నేను మళ్ళా తీసి కూడా చూపిస్తాను. ఇలా మనకు ఎన్ని కావాలంటే అన్ని గోలా కబాబ్స్ చాప్ స్టిక్స్కి పెట్టుకొని అలా రిమూవ్ చేయడము, ప్యాన్లో వేసుకోవడము, టర్న్ చేసుకుని కాల్ చేసుకోవడం. ఫాస్ట్గా డెలీషియస్గా గోలా కబాబ్స్ రెడీ అయిపోతాయండి. ఇది మనకు సైడ్ డిష్గా కానీ స్నాక్గా కానీ ఏ దేంట్లో ఎలా అయినా కానీ మనము తీసుకోవచ్చండి. ఎంత టేస్ట్గా ఉంటాయంటే మీరే ఒకసారి ట్రై చేసి చాలా చక్కటి రెసిపీ చెప్పారు అని మనసులోనే అనుకుంటారు. మీరు ఎలాగో కామెంట్ చేయరు, బాగున్నా కూడా బాగుంది అని చెప్పరు, మనసులోనే అనుకుంటారు. ఇది మాత్రం 100% షూర్. రెసిపీ నచ్చిన వాళ్ళు ఒక్క కామెంట్ ఇవ్వండి, ఎంతో సపోర్టింగ్గా ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈసారి నుండైనా ఒక లైక్ చేసి బాగుంటే బాగుందని చెప్పండి, లేకుంటే బాగాలేదు, ఏమైనా మీకు నచ్చనివి అయితే కనుక ఎందుకు ఇలా చేశారని అడగచ్చు. You are always welcome, I will answer you. చూస్తున్నారు కదా, చక్కగా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం గోలా కబాబ్స్ ఎంత మౌత్ వాటరింగ్గా ఎంత జ్యూసీగా ఉన్నాయంటే చెప్పలేమండి అసలు. తర్వాత క్యాబేజ్, క్యాప్సికమ్ అండ్ క్యారెట్స్ ఇలా నేను జూలియన్స్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ వేడి వేడి పెనం పైన ఇవి వేసుకొని సోటే చేసుకోవాలి. క్రంచీనెస్గానే ఉండాలండి, క్రంచీ క్రంచీగా ఉంటేనే బాగుంటాయి, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఎందుకంటే మనం ఇది రెస్టారెంట్ స్టైల్ అనుకున్నాం కాబట్టి రెస్టారెంట్లో అలా చేస్తున్నారు, వీళ్ళల్లో కూడా అంతకంటే ఎక్కువ టేస్ట్తో చేసుకుంటున్నారు. కాస్త సాల్ట్ అండ్ బ్లాక్ పెప్పర్ వేసాను. హై ఫ్లేమ్లోనే ఒకసారి ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం తీసేసుకోవచ్చు. లేదు అంటే మన రావగానే అలానే పచ్చిగానే తీసేసుకోవచ్చు. నేను కాస్త అలా ఫ్రై చేసినట్టు చేశాను, సోటే చేశానండి. అసలు కుక్ కాకూడదు అనమాట, 100% అనేది కుక్ కాకూడదు. అలా క్రంచీనెస్ అలానే ఉంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ టైంలో వేడివేడిగా మన గోలా కబాబ్స్, చికెన్ గోలా కబాబ్స్ కాస్త నిమ్మరసం పిండుకొని ఇంకా సాసు చట్నీ పట్నీ ఏం అవసరం లేదండి. అవే అసలు ఎంత టేస్ట్గా ఉంటాయంటే మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి, ఎందుకంటే ఇంత రుచికరమైన ఆ స్నాక్ని మీరు మిస్ చేసుకోవద్దు అనేది నా ఇంటెన్షన్. అందుకని మీకు మరీ మరీ చెప్తున్నాను నేను. చూడండి ఎంత టెంప్టింగ్గా, ఎంత జ్యూసీగా, ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీకు కూడా అందుకే నేను చూపిస్తున్నాను అనమాట, షేర్ చేస్తున్నాను. మీరు కూడా మన వాళ్ళంతా చేసుకొని హ్యాపీ హ్యాపీగా ఇంటిల్లిపాది టేస్ట్ని ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కటి సిగ్నేచర్ డిషెస్ కానీ ఫ్యామిలీ మేము చేసుకునే సీక్రెట్ రెసిపీస్ అన్నీ మీకు రివీల్ చేస్తున్నాను. మీరు మాత్రం 100% సపోర్ట్ చేస్తారని హోప్ చేస్తున్నాను. చూడండి ఫాస్ట్గా, టేస్టీగా, డిలైట్గా, చాలా టేస్టీగా, జ్యూసీగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఇలా లెమన్ పిండుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thanks for watching.